వస్తుర్రా నాయన మన కాడికి. పోలీస్ బండ్రా నాయన, ఎన్ని పోలీస్ క్యాంప్ అంట.
మన కోసం వచ్చిరా?
Bhagyamma function hall, Kurmed X road. వీళ్ళందరూ పోలీసులేనా? మన ఇంకా వస్తున్నాడా వస్తలేడా?
రావద్దా?
ఓమ్మా
ఓ నాయన,
జాతర నాయన,
ఏడికి తీసుకొచ్చినావు నన్ను?
పీకే మల్లపల్లి జాతర
అంత గ్రాండ్ ఉంటుందా?
మామూలుగా ఉండదు. చూస్తావు ఇప్పుడు. ఇదో ఇక్కడ పోతే పై గుట్ట మీద పోతాం, ఇక్కడ పోతే గుట్ట మీద పోతాం మన తెలుగులో గుడి. ఇక్కడ పోతే మళ్ళా దర్గా పోతాం. దా ఇగో అక్కడ రికార్డింగ్ డాన్స్, రికార్డింగ్ అవుతుంది, ఆర్కెస్ట్రా అవుతుంది. ఆడ పోదాం ఫస్ట్, ఇక్కడ పోయిన తర్వాత అక్కడ పోదాం. ఓ my God, jalebi తిని చూస్తుంటే దాన్ని తినాలనిపిస్తుంది కానీ ఇంకేం చేస్తాం, ఇప్పుడే తిండి తినొస్తుంది, మళ్ళా పొద్దుగాల తిందాం. కేసీఆర్ ఇప్పుడు సెట్టింగ్ అవుతుంది కాబట్టి లైటింగ్ సరిగ్గా వస్తలేదు. అవి అన్నలు సెట్టింగ్ చేస్తారు. ఆ లైట్కు ఏమేమి ఉందో మరి డిజైన్ అట్లా. అవి అన్నలు సెట్టింగ్ చేస్తారు చూడు, అక్కడ
అవును,
లైట్ల సెట్టింగ్ చేస్తారు. ఆ సెట్టింగ్ అయినాక మొత్తం లైటింగ్ వస్తుంది. ప్రస్తుతానికి అయితే దర్గా ఎట్లుందో చూస్తుంది మరి. దర్గా కాడికి పోదాం. ఈడ కొబ్బరికాయలు అమ్ముతారు దర్గా కమిటీ. ఫిర్ ఆలింగే ఫిర్ ఆతే భయ్యా పాదరక్షకాలు కతే అందరు లోపల నై జాతే ఇదర్ సే ఫిర్ వాపస్ ఆరం. పాదరక్షకాలు ఇది ఎక్కడ వదలాలంట. ఇక్కడ పోవాలంటే మనం పొద్దుగాల పోదాం. పులి దర్గా వచ్చినాక అది వచ్చిన తర్వాత మనం ఫస్ట్ అయితే రికార్డింగ్ డాన్స్ కడుక్కుందాం. మనం ఎట్లా ఉందో చూద్దాం దారి. మరి ఇంకా ఎడంగా పోవాలి మా నాన్నగా తెలుసా నీకేమన్నా?
నాకైతే తెలియదు అన్న.
నీకు తెలియకపోతే నాయన నాకు శంకర్ బాబు శంకర్ దాన్ని అడుగుదామా
శంకర్ దాన్ని అడగాలి.
బ్రో? ఏ రంగం పోవాలి ఆడికి? దా కదా ఇడంగా పోతా అడుగు, అడుగురా.
ఈడంగా పోతుందా?
ఇట్లా పోతా చేయడంట దారా నాయన.
ఈసారి పబ్లిక్ లేరు, అంత ఏం లేదు.
కొంచెం సైడ్ ఇస్తారా బ్రో, మేము ముందరికి వెళ్ళిపోతాం బ్రో, సైడ్ ప్లీజ్. మనం ఏమన్నా మధ్యలో మధ్యలో జోకులు వేయాలరా, ఉత్తుగానే ఏమంటే వేస్తావు కానీ. ఈడ ఈడ అడుగు చూస్తారా? ఈడ ఓ సిల్క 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 జాతక ఎంత అడుగు.
జిరాబ్ అయిన పేరు ఏం పేరు అన్న? రావాలి అన్నా.
ఆయన చూసుకోండి చూసుకోండి.
పడుకో, నీ జాగ్రత్త చెప్పుకున్నారా, పడుకో. సిల్క వచ్చి సిల్క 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 గంతే. ఇంకా తీయాల తొందరగా. ఎందుకు అట్లా ఆలోచిస్తున్నావు? ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? తీయమంటున్నా నన్ను. ఆలోచనలో పడ్డే సిల్క, ఆలోచనలో పడ్డే ఎందుకు మరి? లోపలికి. ఓ my God, ఈసారి అలిగిందిరా సిల్క, అలిగిందిరా, అలిగిందిరా
కారం దానికి ఏం పెట్టాలి మరి?
నో ఎంట్రీ నుంచి రాకూడదు.
కదా. సిల్క అలిగింది, లోపలికి పోతలే, మళ్ళీ తొందర కదా. మళ్ళీ వస్తాం రో, పైసలు ఇస్తుందా? ఉటం మీకు ఐస్ క్రీమ్ తీసుకున్నా. ఫస్ట్ రికార్డింగ్ చేసుకో. कितना भाई? एक
10 rupees, 20 rupees.
10 का 3 दो, 3।
10 का
क्या क्या है देव बताओ, क्या है?
मैंगो
मैंगो कहते हैं,
कुल्फी, कुल्फी 20।
कुल्फी कहते हैं, 20 का है।
చెన్నైగా
कप नहीं आए थे 10 का दो, दे 10 का 3 दो।
कप आता है। 10 का 3 थोड़ी मिलेगा।
कप ले दो, कप दो, स्पून दो। हाँ। Shankar don recording dance, recording dance కడుకుందాం, ఆర్కెస్ట్రా కడుకుందాం. ఎలాగ దారి మాకు తెలియదు, నువ్వే చెప్పాలి. దా ఐస్ క్రీమ్ తిని కూడా ఆడుకోదాం. తింటా ఐస్ క్రీమ్ తిందా. ఐస్ క్రీమ్ అయితే
బాలేదు,
చల్లగా ఉంది, తింటుంటే చల్లగా ఉంది, తీయగా ఉంది,
వేడిగా ఉంది.
పాసిపోయినట్టు కొడుతుంది నాకైతే. దా అబ్బులో మధ్యలో మా బామ్మారిది పట్టించుకుంటలేరుగా, మా బామ్మారిది దప్పు గుర్తుపడినాడు.
పిలోనా?
వద్దు దా దా దా, వద్దు వద్దు వద్దా. ఏ రంగు వాళ్ళు రికార్డింగ్ డాన్స్ కాడికి?
ఏడన్నా పోవాలి.
ఓ రికార్డింగ్ డాన్స్ కాడికి ఎందుకు ఇదే పోదా? ఎందుకంచా దా. మరి ఐస్ క్రీమ్ ఎట్లా రాడు శంకర్ డాను.
ఉంచుకో లప్పలప్ప తినకు.
ఇగో ఇక్కడికి వచ్చినా ఎగురుదాం, నాన్నగారిని ఎగురిపిస్తామంటే వాళ్ళు ఎవరు లేరు, అందుకే సపరేట్ పోతున్నాం కదా. ఏతావా? ఓ ఏతావా?
ఏదమ్మా బాబాయ్?
ఏ ఐస్ క్రీమ్ ఏరా 08 నాడు అసలు కరిగిపోలేరా నాయన. ఎంతో అడు రై.
ఎంత అంటే 10కి 3, 10కి 3 అంట.
ఏమన్ 10 ఇస్తావు.
3.
10 రూపాయ 10 రూపాయ 10 రూపాయ పట్టుకో పట్టుకో.
పటానా తీసుకో.
పైసలు వద్దా? నక్కునా పైసలు
నేనే పడు.
10
అంటే ఇంకోటి
10 రూపాయలు.
దేనికన్నా దానికి వేస్తే మంద ఆపుతా. అట్లుంటే నీకు జర అనేది మంచిగా పడుతుంది, లేకపోతే పడదు.
దేనికైతే నాని?
దేనికి వేస్తావు? ఎక్కువ లోట్లు ఏమున్నాయి అవి?
50 50 కా సగం సగం పడితే రాదుగా. ఇద్దరు 50 హై. ఏ జూటా హై పైసలు 10 రూపాయలు వాపస్ వస్తలేవు మనకు.
10
ఎక్కువ మనకు అదృష్టం లేదు, వేసుకోవద్దు. రేపు వస్తాం మళ్ళీ పొద్దుగాల. దా మనం రికార్డింగ్ డాన్స్ కడుకోదాం, ఎట్లుందో చూద్దాం దారి.
మా యూత్ అందరి మీద కొట్టేసి చెప్తున్నా.
ఇది బాగుంది. ఏం చేసినావు కానీ అమ్మాయిల మా లేడీస్ మీద మాత్రం అసలు వేయద్దు.
ఎందుకు?
వాళ్ళు చాలా మంచోళ్ళు.
ఎవరు మంచోళ్ళు?
లేడీస్.
మీ లేడీస్ మంచోళ్ళ? లేడీస్ మంచోళ్ళ? ఏ మా డార్లింగ్స్, లేడీస్ మంచోళ్ళ?
కాదు.
చూసా చూసినావుగా?
పడితే లైన్లో పడుతుంది, లేకపోతే తిడుతుంది, ఇజ్జత్ పోతుంది, అది పోతుంది, వస్తుంది. అట్లా మీ లెక్కలు అట్లుంటాయి.
అంతే.
అది మీ లెక్కలు అట్లే ఉంటే పడితే పడితే పడుతుంది, లేకపోతే అది పోతే ఇంకోటి వస్తుంది.
కూర్చోవచ్చు పైకి ఎక్కుదామా?
అంతే
సారీ, సొసైటీ అప్డేటెడ్ అమ్మా. అవునా కదా? బాగా అప్డేట్ అయిపోయిందిలే.
ఆవు
అయిపోయింది.
సరే ఏంటని ఇవాళ ఎందుకు ఒట్టేసి అంటారు?
అందరు చెప్పు మొత్తం చిన్న చిన్న చిన్న
ఎందుకు వేస్తున్నావు నీ దొంగ ఓటు?
ఇవాళ ఒక్క రూపాయి కట్టా లేకుండా మీరు చేసుకున్నాను నేను.
అవును, లక్ష లక్షలు కోట్లు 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 సరిపోతుంది.
అందరు వస్తారు కనిపిస్తారు, మొత్తుకుంటారు అక్కడ కనిపిస్తారంట జాగ్రత్త.
అంటే నేను చెప్తున్నాను,
4 గంటలకు
ఏం చేస్తావు?
కండలు పెట్టుకొని తీసుకుంటా నేను.
అదే కండ్లలో పెట్టడానికి సాధ్యం కాదు కానీ ఏం చేస్తావు?
అంటే ఏం చెప్తాను? కేజీ కానీ 2 కేజీలు కానీ
ఏ చికెన్ తీసుకొస్తావు, మటన్ తీసుకొస్తావు?
ఎప్పుడు పిండి సిద్ధమేనా నీకు?
అట్లా అట్లా అయితే బయట లవర్ అంటారా?
ఏదది? No chicken no mutton.
Hello, బయట లవర్ అంటే ముఖం మంట అంటారా మీరు?
ఎవరి సారీ
మీరు బేబీ బేబీ
క్యా?
తల్లి లడ్డు అంటారు.
అబ్బే
అవునా కదా?
సారీ, ఒక మాట చెప్తా.
అంటారు.
ఆగు, ఒక నిమిషం. ఎందుకు మాట్లాడుతున్నావు ఊరికే? ఎప్పుడు ఇంటికానే ఉంటావు. అప్పుడప్పుడు అట్లా మల్లెపల్లికి, అట్లా నాగార్జున సాగర్, దారితే మాచర్ల, ఇటు దారితే నల్గొండ, దారితే మిర్యాల కూడా, దారితే కాచపల్లి, పిడుగురాళ్ళ, అక్కడ పోతాం. పోయినప్పుడు ఊరుకుంటామా? మంచి ఓటు ఆడుకుంటే తినకుండా ఊరుకుంటారా?
హాయ్ ఫ్రెండ్స్, గంధం అయితే దగ్గర దగ్గర వచ్చింది. గంధం కాడికి పోతున్నాం. ఇంకా గంధం చూస్తే మామూలుగా ఉండదు నాయన. ఈ గంధం చూడడానికి రావడం కనిపిస్తుంది, ఓ నాయన నేనెందుకు పోకపోతున్నా నాయన అని అనిపిస్తుంది.
మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్.
ఇగో మన టిఫిన్ సెంటర్ దుర్గా రామన్న ఇట్లా వచ్చిండు, కానీ సపరేట్ మన ఒకటి పోతుండు. ఓ my God, బండ్లు అయితే పైకి ఎంట్రన్స్ లేవంట. ఈడ అది పెట్టుకుర్రు పోలీసులు. Bhagyamma function hall Kurmad X road barricade వేసుకుర్రు. Camera filling station అంట, కెమెరా ఎస్ఎస్సి సివిల్ గడ్జి జిడ్డు డిడ్డు చింతపల్లి అంట. బండి అవుతామా శంకర్ డాన్?
బండే గంధం గంధం కడి
భాగ్యమ్మ ఫంక్షన్ హాల్ బైక్ కాడికి పోయి మేమైతే ఇప్పుడైతే ఇంకా గంధం ఆడ ఉంది కాబట్టి బైక్ కాడికి పోయి బైక్ తీసుకొని చిన్న గంధం కాడికి పోదామని చూస్తున్నాం.
మా ఊర్లో అయితే నాకు ఎవరు కనిపిస్తలేరు, నేను నాన్నగారు చెప్తే. మరి దోస్తులు మేమైతే ఇగో ఇడికించి మనం ఇక్కడ చక్కగా మొదలు పెట్టుకుంటే గంధం కాడికి మళ్ళీ పోతున్నాం రివర్స్. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇంతకుముందు టెంపుల్ లేకుండా చిన్న టెంపుల్ ఉంది కదా. ఫ్లెక్సీలు చూడరా నాయన, మామూలుగా లేదు. అంతా కాంగ్రెస్ పార్టీలో, టీడీపీలో టీఆర్ఎస్లు కొట్టరు, టీడీపీలో అయితే దాడకలేరు. ఇక ఈ గుడి ఎన్నడూ చూడలేను అయితే ఈసారి చూస్తున్నా. ఇగో మా శంకర్ డాను బండి నడుపుతుండు, నాని మోడల్ మధ్యలో కూర్చుండు. వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారో నాకైతే అర్థమవుతలేదు. సార్ గంధం ఏడుంది, నాకు ఆడ కనిపిస్తుంది. రికార్డింగ్ డాన్స్ కాదు చూడు, ఇంకా జనాలు మస్తు జాతర చూడు, లొకేషన్ చూస్తే మామూలుగా లేదు. వీళ్ళందరూ జనాలు చూడు ఎట్లా వస్తారు, గంధం ఆడ పెట్టుకొని వాళ్ళందరూ గంధం చూసిన వాళ్ళు గంధం ఏం చూస్తా అని రికార్డింగ్ చేసి చూడడానికి కానీ వస్తారు. ఇప్పుడు అయితే ఓడలేరు కానీ వాళ్ళని చూసినాక నాకు ఐడియా వచ్చింది. ఇక అన్న కూడా ఒక్కడే పోతున్నా, వాళ్ళు నాకు దోస్తులు బీసులు నా పిల్లగాన్ని ఎత్తుకొని పోతున్నావు. ఇక వీళ్ళు చూడు, ఇక ఏ నాదే పండుగ అన్నట్టు చేస్తున్నా మొత్తం. ఈ కాక మొత్తం ఎదురుగానే పోతుండు, హాయ్ హాయ్ చెప్తున్నా, పండుగ శుభాకాంక్షలు చెప్పుకుంటా. ఇక పోరలు అయితే మంట పెడదామని వస్తారు, చోట చోట బచ్చికన్స్ చలికి మంట కాపుకుంది. ఇగో చూడు మన మొత్తం మా కుర్మాడి బ్యాచ్ ఎక్కడ కొడుతుంది కానీ కాదు. ఇంకో బ్యాచ్ వస్తుంది చూడు, బ్యాచ్ ఏ ఊరిదో కానీ మామూలుగా. ఇగో బండి అయితే చిన్నగా వస్తలేడు. ఆహా కక్కే చెరువు అయితే వెళ్ళిపోయింది. ఈ విధంగా ఎవరెవరు వస్తారు వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళది మా ఊరు కాబట్టి. ఇగో ఈ సమ్మర్ ఇది ఒక ఆటో ఆగింది. ఇంకా చూడరు, ఇంకా మధ్యలో ఉన్నట్టుంది డీజే, అదేంది దాన్ని ఏమంటారు, లైట్లు. ఇంకో వీళ్ళు మూట మూల దారుకొని వస్తారు. నేను కెమెరా వేస్తుంటే హాయ్ అని చెప్పినట్టు ఉన్నాడు ఆయన, హాయ్ చెప్తున్నారు నా పెద్ద మనిషి. హలో హలో కక్కియా ఒకటే పోతుంది, చలికి చలి పెడుతున్నట్టు పాపం. ఇంకా వచ్చింది అసలైన ఇంకా గంధం కాడికి వచ్చింది, సెంటర్లకు రాలే ఇంకా. వీళ్ళు ఎవరో లైట్లు అయితే జోరుగా ముస్తాబు చేసుకున్నారు వీళ్ళు. అన్ననైతే కెమెరానే పెట్టి తీస్తుండే ఏకంగా, మరి కెమెరామెన్ చూసుకోనా. లో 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 గంధం గంధం గంగం స్టైల్ సైడ్ కడతావా శంకర్ నీకు? ఓ my God, ఈ సైడ్ కట్టుకో. ఇక వచ్చింది మన బొమ్మడిక మోడల్.
మధ్యలో మన జాతర వస్తుందా?
అసలు అది గంధమే. డాన్స్ చేస్తాం ఇక్కడ. మీరు చేస్తే సేపు నేను కూడా చేస్తాను. డాన్స్ చేస్తారు సేపు నేను కూడా చేస్తాను.
నీ కెమెరా కూడా పనికి రాదు.